హాయ్ హలో నమస్తే welcome back to our channel Mister Nethas official చూస్తున్నారు ఫ్రెండ్స్ దుర్గా భవానీ ఎల్ఎం మోటార్స్ వారి షాప్కి అయితే విజిట్ అయ్యాము కొత్తగా ఓపెన్ అయిందండి ప్రతి ఒక్కరు విజిట్ అవ్వండి జర్మన్ గెస్ట్ హౌస్ ఎదురుగా సెకండ్ బైపాస్ మనకైతే కేవలం పది రూపాయల కరెంట్ ఛార్జెస్తో వంద కిలోమీటర్ల ప్రయాణం అయితే జరుగుతుందండి చాలా రీజనబుల్ ఉన్నాయి ఈఎంఐ సదుపాయం ఉంది బజాజ్ కార్డు ఉన్న వారికి అందరు అర్హులే ఓకే ఫ్రెండ్స్ తప్పక విజిట్ అవ్వండి హాయ్ ఫ్రెండ్స్ ఓకే ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు విజిట్ అవ్వండి
అదేవిధంగా దీని స్కూటీ వచ్చేసి స్పీడ్ కానీ మైలేజ్ కానీ అదేవిధంగా దీని కంట్రోల్ కానీ మోటార్ కానీ బ్యాటరీ కానీ అన్నీ వన్ ఇయర్ వారంటీ గ్యారంటీ తోటి మేము లభిస్తుంది ప్రతి కస్టమర్కి సర్వీస్ పాయింట్ కూడా ఇక్కడ ఉంది కాబట్టి మన ఎల్ఎం మోటార్స్లో ప్రతి ఒక్కరు ఇక్కడ మా వేములవాడలో స్కూటీ తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను కాకపోతే దీనికి ఫీచర్స్ ఏంటంటే.